బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్. జోహార్ బాబు జగజీవన్ రామ్, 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 జోహార్ బాబు జగజీవన్ రామ్.
భారతదేశ చరిత్రలోనే అత్యధిక రాజకీయ పదవులను నిర్వహించిన రాజనీతి కోవిదుడు, పరిపాలనా ధురంధరుడు, అలాగే దళిత హక్కుల పరిరక్షకునిగా ఘనకీర్తిని సాధించిన బాబు జగజ్జీవన్ రావు గారు మరి ఏప్రిల్ 5వ తారీఖు 1908వ తారీఖున బీహార్ రాష్ట్రంలో షాబాద్ జిల్లా చాంద్వాన గ్రామంలోని సోబీరావు బసంతీదేవి దంపతుల కుమారునిగా జన్మించారు. మరి భారతదేశాన్ని వేదభూమి, స్వర్గభూమి, పుణ్యభూమి అని చెప్పుకొని ఈ భారతదేశంలోనూ మరి బ్రాహ్మణులు మనువాదం అనే ఒక విష సంస్కృతిని తీసుకొచ్చి కొన్ని జాతులకు అంటరాని కులాన్ని అంటగలిపి ఊరికి బయట విజ్ఞానానికి, విద్యకి, వైద్యానికి దూరం చేసి పిల్లలు స్త్రీలను కూడా చూడకుండా కొన్ని కట్టుబాట్లను పెట్టి ఊరికి బయటనే వాళ్ళు ఉంచేవారు. అలాంటి సమయంలో మరి బాబు జగజ్జీవన్ రావు గారు చిన్న వయసులోనే తండ్రిని పోగొట్టుకున్న ఆయన చదువుకుంటే ఏదైనా సాధించవచ్చు, విద్య ఉంటే ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా సాధించవచ్చు అనే ఒక ఉద్దేశంతో తన జాతికి ఏదైనా ఒక మేలు చేయాలి అంటే విద్య ఎంతో అవసరమని చిన్న వయసులోనే ఆయన చదువుకొని మరి బీఎస్సీ చేసి రాజకీయ పార్టీ చిన్న వయసు నుంచి అనేక ఉద్యమాల్లో పాల్గొంటూ దళిత వాడలలోనూ దళిత ప్రజలను కూడా పురికొల్పుతూ మనం చదువుకోవాలి, చదువుకుంటే మన జాతి బాగుపడుతుంది అనేసి అనేక మందిని మరి ఉరుకొల్పుతూ వచ్చారు, అనేక మందిని చైతన్యపరిచారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఆయన జాయిన్ అయ్యి మరి క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొని 14 మాసాలు జైలు శిక్ష కూడా అనుభవించారు. చిన్న వయసు 27 సంవత్సరాల వయసులోనే ఆయన మనకి ఆంగ్లేయులు మన దేశాన్ని పరిపాలించినప్పుడు మరి నిమ్న వర్గాలు, దళిత వాడలు కూడా రాజ్యాధికారం ఇవ్వాలనేసి ఒక చట్టాన్ని ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకొని 27 సంవత్సరాలకే బీహార్ శాసన మండలికి ఒక శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. ఆ రోజు నుంచి ఆయన చనిపోయే వరకు దాదాపు 52 సంవత్సరాలు అనేక పదవులను నిర్వహిస్తూనే ఉన్నారు. మరి కేంద్ర మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, కేంద్ర కేబినెట్ మంత్రిగా అనేక మంత్రి పదవులను అధిరోహించి, మరి ఆయన ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టినప్పుడు ఆమెతో విభేదించి ఆ పార్టీకి కేంద్ర పదవికి కూడా రాజీనామా చేసి 27 లోక్సభ స్థానాలను ఆయన నిలబెట్టి ఒక 20 రోజులు అతి తక్కువ సమయంలోనే మరి 27 మందిని కూడా గెలిపించుకున్న మరి ఎంత రాజనీతి ఉందో ఆయన్ని చూసి మనం తెలుసుకోవాలి. కార్మిక శాఖ మంత్రిగా ఆయన పనిచేస్తూ కార్మిక చట్టాన్ని తీసుకొచ్చారు, బీమా చట్టాన్ని తీసుకొచ్చారు, ప్రావిడెంట్ ఫండ్ చట్టాన్ని తీసుకొచ్చారు, అలాగే కనీస వేతన చట్టాన్ని కూడా తీసుకొచ్చారు. రక్షణ శాఖ మంత్రిగా పనిచేసి పాకిస్తాన్తో యుద్ధం చేసి పాకిస్తాన్ ఆక్రమించుకున్న భూభాగాన్ని కూడా మన భారతదేశానికి కైవసం చేసి విజయాన్ని ఆయన ఎగరేశారు. ఆయన పదవులను అధిరోహించడమే కాకుండా తన జాతిని మేల్కొలుపుతూ తన జాతిలో ఒక ఉన్నతమైన నాయకుడిగా ఎదుగుతూ జాతిని ఉరికొలిపి అనేక మందిని విద్యావంతులుగా చేసి అనేక మందిని ముందుకు తీసుకొచ్చి మరి మొరార్జీభాయ్ దేశాయ్ ప్రధానమంత్రిగా, ఈయన ఉప ప్రధానిగా మరి దేశానికి అనేక సేవలను అందించారు. తొలి ఉప ప్రధానిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి దేశానికి అనేక పదవులను చేస్తూ ప్రజలను మేల్కొల్పారు. అలాంటి బాబు జగజ్జీవన్ రామ్ గురించి మనలాంటి వాళ్ళు తెలుసుకొని భావితరాలకు అందించాలని, ఇంకా మున్ముందుకు మన జాతిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ పేరు?
14వ వార్డు ఎక్స్ కార్పొరేటర్ ఈతకోటి భాపన సుధారాణి.